Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే ఏడుస్తూ ఇంటికైతే వస్తుంది. మిథునని అలా చూసేసరికి ఇంట్లో అందరూ కూడా తట్టుకోలేకపోతారు. ఇక త్రిపుర అయితే, ఎందుకు మిథున, ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, వాడికి నీ మీద ఎట్లాంటి ప్రేమ లేదు. అసలు వాడు నిన్ను ఏ రోజు కూడా భార్యగా అంగీకరించలేదు. మరి వాడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసిన తర్వాత నువ్విలా బాధపడ్డంలో అర్థం లేదు అని అంటుంటే ఒక్కసారిగా లలిత అలాగే అలంకృతి ఇద్దరు కూడా, త్రిపుర ఏం మాట్లాడుతున్నావు, అల్లుడు గారు ఇంకో పెళ్లి చేసుకోవడమేంటి అని అంటుంటే, ఊరుకోండి అత్తయ్య, ఇంకా అల్లుడని పిలుస్తుంటే నాకు కామెడీగా అనిపిస్తుంది. అసలు మీకు విషయం తెలియదేమో, చూడండి, మిథున మన ఇంటికి రావడానికి కారణమే వాడు. వాడికి మిథున మీద ఎట్లాంటి ప్రేమ లేదు. అలాగే వాడు కట్టిన మిథున మెడలో తాళికి విలువే లేదు. ఇంకా మిథున ఈ తాళి వేసుకుని వాడే భర్తంటూ తిరగడం నిజంగా నిజంగా నాకు నవ్వొస్తుంది అని చెప్పి త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇంకా పక్కన ఉన్న లలిత త్రిపుర అని గట్టిగా అరుస్తుంది. ఇంకా ఇంతలో అక్కడికి హరివర్ధన్ వచ్చి, లలిత త్రిపురనెందుకు అరుస్తున్నావు? త్రిపుర చెప్పిన దానిలో తప్పేముంది? వాడు మిథునంటే ఇష్టం లేదు కాబట్టే మిథునని అక్కడి నుంచి పంపించేశాడు. పైగా ఇప్పుడు ఆ భానుమతిని మరొక పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయాడు. ఛ, మరొక పెళ్లి కాదు, వాడు ఇప్పుడే అసలైన పెళ్లిని చేసుకుంటున్నాడు అని అంటుంటే, ఏమండి ఏంటండి మీరు మీరు కూడా త్రిపురలా మాట్లాడుతున్నారేంటి అని అంటుంటే, త్రిపురలా మాట్లాడడం కాదు, నిజం మాట్లాడుతున్నాను. చూడు లలిత, నీకు అసలు విషయం తెలీదు. వాడు ఆ ఆటో నడిపే భానుమతిని పెళ్లి చేసుకుంటున్నాడంటే దానికి కారణమేంటి? వాడికి మనమ్మాయి మిథున మీద ఎట్లాంటి ప్రేమ లేదని అర్థం అని అంటుంటే, లేదు నేను ఒప్పుకోను. దేవా మన మిథునని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. దేవా మాటల్లో దేవ కళ్ళల్లో మిథున మీద ప్రేమని చూశాను అని అంటుంటే, అది నీ పిచ్చితనం, నీ అమాయకత్వం అంతే. చూడు, నువ్వు ఎక్కువగా ఆలోచించి మిథున మనసుని పాడు చేయకు అని చెప్పి ఇక హరివర్ధనైతే లలితని మాట్లాడనివ్వకుండా చేస్తాడు. నానా అని చెప్పి పక్కన ఉన్న అలంకృతి ఏదో చెప్పబోతుంటే, చూడు అలంకృతి, నువ్వేం చెప్పినా వినడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథున దగ్గరికి వెళ్ళి మిథున తల మీద నిమురుతూ, చూడమ్మా మిథున, నాకు తెలుసు నీ మనసులో చాలా బాధుందని, కానీ అట్లాంటి వాణ్ణి వదిలేసినందుకు సంతోషపడాలి, ఇలా బాధపడకూడదు అని చెప్పి తన కళ్ళనీళ్లు తుడుస్తూ ఉంటే పక్కన ఉన్న అల త్రిపుర అయితే, మిథున చూడు, నువ్విలా ఏడుస్తుంటే నాకు నీ మీద చాలా కోపం వస్తుంది. అట్లాంటి దరిద్రం పోయినందుకు సంతోషపడాలి. అలాగే వాడు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యాడని తెలిసిన తర్వాత నాకు నువ్వింకా ఇలాగే ఉండడం చూస్తుంటే జాలేస్తుంది. చూడు మిథున, వాడు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయాడు. కానీ వాడికంటే ఒక రోజు ముందు నువ్వు పెళ్లి చేసుకుని వాడి కంటికి కనిపించాలి. అప్పుడు అప్పుడు వాడిని దెబ్బ కొట్టినట్టవుతుంది. చూడు, ఇన్ని రోజులు వాళ్ళేకపోతే బ్రతకలేను అన్నట్టుగా నువ్వు వాడి కాళ్ళ దగ్గరే పడున్నావు. అది వాడికి అలసైపోయింది. అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు వాడికంటే ఒకరోజు ముందు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక మిథున మిథునకి త్రిపుర అయితే రెచ్చగొడుతుంది. త్రిపుర కూడా సరే సరే వదిన, మీరు చెప్పినట్టుగానే నేను మరో పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్, అమ్మా మిథున, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటుంటే, అవునాన్నా, నేను మీరు చెప్పినట్టుగానే మరో పెళ్లి చేసుకుంటాను. త్వరగా అబ్బాయిని చూడండి, చూడడమే కాదు పెళ్లి ఏర్పాట్లు కూడా జరిగిపోవాలి అని అనుకుంటూ అక్కడి నుంచి మిథున వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మిథున అలా చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం వేస్తుంది. ఇక మిథున మిథున పెళ్లికి ఒప్పుకోవడంతో త్రిపుర అయితే, మావయ్య గారండి, ఇప్పుడే ఇప్పుడే నేను ఆదిత్యకి కాల్ చేస్తాను, అమ్మ వాళ్ళని ఇమీడియట్లీ పెళ్లికి ముహూర్తం పెట్టమంటాను అని అంటుంటే ఇక హరివర్ధనైతే లేదు చెప్పద్దు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు నాన్న, మిథున పెళ్లికి ఎప్పుడెప్పుడు ఒప్పుకుంటుందా అని అక్కడ ఆదిత్య వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు. మరి వాళ్ళకి ఫోన్ చేయొద్దని చెప్పడమేంటి అని అంటూ అని రాహుల్ అంటుంటే రాహుల్ మాటలకి ఇక హరివర్ధన్, చూడు రాహుల్, మిథునని ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలని అస్సలు కోరుకోవట్లేదు అని అంటుంటే ఒక్కసారిగా త్రిపుర కోపంతో, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, మిథున అంటే ఆదిత్యకి ఎంత ఇష్టమో మీకు తెలుసు, మరి ఇప్పుడు మిథునని ఆదిత్యకిచ్చి పెళ్లి చేయొద్దని ఎలా చెప్తున్నారు అని అంటుంటే ఇక హరివర్ధనైతే, చూడమ్మ త్రిపుర, ఆదిత్య మిథున ఒకరినొకరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ మిథున మెడలో ఆ దేవాగాడు తాళి కట్టిన తర్వాత మిథున తన మనసులో మాటని చెప్పింది. ఎప్పటికీ అట్లాంటి ఆలోచన నాలో రాదని. కానీ చాలా రోజుల తర్వాత మిథున నోటితో తనకి మరో పెళ్లి చెయ్యాలి చెయ్యమని చెప్పింది.
ఇన్ని రోజులు మిథున ఎప్పుడెప్పుడు మన ఇంటికి వస్తుందా అని ఎదురు చూసాం. కానీ తను మన ఇంటికి రావడమే కాదు, మరో పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకుంది. ఇప్పుడు కూడా మిథునకి నచ్చిన వాడిని ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. ఆదిత్య అంటే తనకి ఇష్టం లేకపోయినా తనని మనందరి కోసం ఒప్పుకుంది. కానీ ఇప్పుడు మిథున మనసుకి నచ్చిన వాడికిచ్చే మిథునకి పెళ్లి జరిపించాలి అనుకుంటున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక హరివర్ధన్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ అన్న మాటలకి త్రిపుర కోపంతో రగిలిపోతుంది. రాహుల్, ఏంటిదంతా? మిథునని మరొకరికిచ్చి పెళ్లి చేయడమేంటి? అసలు ఏం జరుగుతుంది? ఇన్ని రోజులు మిథున కోసం నా తమ్ముడు పిచ్చివాళ్లాగా ఎదురుచూశాడు. కానీ ఇప్పుడు వాణ్ణి కాదని మీ నాన్నగారు మరొకరికిచ్చి పెళ్లి చేస్తా అంటున్నారు అని అంటుంటే ఇక రాహుల్, అయ్యో త్రిపుర, ఎన్ని రోజులు మిథునని ఆ రౌడీగాడి నుంచి ఎలా తీసుకురావాలా అని అందరం ఎదురుచూసాం. ఇప్పుడు వాడి నుంచి బయటికి రావడమే కాదు, మిథున మరో పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకుంది. ఇప్పుడు తన జీవితం సంతోషంగా ఉండబోతుంది. అది ఎవరైతే ఏంటి? చూడు త్రిపుర, మిథునకి ఆదిత్యని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని నాన్న చెప్తున్నారు కదా. తనకి నచ్చిన వాడికిచ్చి నేనే రంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాను. చూడు, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించొద్దు అని అనుకుంటూ ఇక రాహుల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి వీళ్ళ కంటికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఈ ఆస్తి నా మాకు దక్కాలి అంటే ఆదిత్య ఈ ఇంటి అల్లుడవ్వాలి. అలాగే మిథున మీద ఎన్నో ఆశలు పెంచుకున్న ఆదిత్య ఈ ఇంటి అల్లుడు కాదంటే వాడు బ్రతకలేడు. ఏదో ఒకటి చేసి మిథునకి ఆదిత్యకి పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆలోచనలో పడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా హరివర్ధన్ మిథున దగ్గరికెళ్ళి అమ్మా మిథున అని పిలవడంతో ఏడుస్తున్న మిథున కళ్ళనీళ్లు తుడుచుకొని ఇక తన కంటి కంటతడి కనిపించకుండా ఆది హరివర్ధన్ దగ్గరికెళ్ళి చెప్పండి నాన్న అని అంటుంటే, అమ్మా మిథున, ఇంతకు ముందు నీకిష్టం లేకుండానే ఆదిత్యతో పెళ్లి ఏర్పాట్లు చేయించాను. నా మాట కాదనలేక ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. కానీ ఇప్పుడు నీ మనసుకు నచ్చిన వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ ఫోటో చూడు అని చెప్పి తన చేతిలో ఉన్న ఒక ఫోటోని ఇంకా మిథునకి ఇవ్వడంతో ఒక్కసారిగా మిథున ఆ ఫోటోని చూసి రిషి రిషి ఏంటి అని అంటుంటే, అవునమ్మా, చిన్నప్పటి నుంచి రిషి అంటే నీకు చాలా ఇష్టం. అలాగే చిన్నప్పుడు ఎప్పుడు అడిగినా సరే రిషి బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేదానివి. అందుకే రిషితో నీకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని అంటుంటే, అది నాన్న రిషికి అని అంటుంటే, చూడమ్మా మిథున, నీ గురించి రిషికి అన్ని విషయాలు చెప్పాను. నీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు కాదంటారు చెప్పు. రిషి ఈరోజు ఈవినింగే ఇండియా వస్తున్నాడు.
రిషి రాగానే ముహూర్తాలు పెట్టించేస్తాను అని చెప్పి ఇక హరివర్ధనైతే ఇంకా మిథునతో చెప్తాడు. ఇది ఇలా ఉండగా ఇక రిషిని మనకి చూపిస్తారు. ఇక రిషి అయితే ఒక గదిలో బాక్సింగ్ చేసుకుంటూ ఉంటే తన స్నేహితుడు వచ్చి, హాయ్ రిషి, ఏంట్రా ఈరోజు బయటకే రాలేదు అని అడగడంతో ఇక రిషి, ఇక మీతో తిరగడానికి నేను ఇక్కడ ఉండను కదా అని చెప్పి ఇక రిషి మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా తన స్నేహితుడు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, మాతో తిరగడానికి ఉండకపోవడమేంటి అని అంటుంటే, అవునరా నానమ్మ పెళ్లి చేయ పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయింది, అందుకే ఈరోజు ఈవినింగే ఇండియా వెళ్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా తన స్నేహితుడు, ఏంట్రా నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా? వావ్ రేయ్, నువ్వు పెళ్లి చేసుకోవడానికి చాలా కండిషన్స్ పెట్టావు అని అంటుంటే, అవునరా, నా జీవితంలోకి వచ్చే అమ్మాయి పెళ్లికి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి, అలాగే ఈ మూడు ముళ్ళ బంధానికి విలువనివ్వాలి, అట్లాంటి అమ్మాయే నేను కోరుకుంటున్నాను, తను చీరకట్టులో కూడా బాబు బొమ్మలా కనిపించాలి అని చెప్పి ఇక ఆ రిషి అయితే తన మనసులో తనకి ఎటువంటి భార్య కావాలో అదంతా చెబుతూ ఉంటే తన స్నేహితుడు, రేయ్ అట్లాంటి అమ్మాయి ఈ కాలంలో ఎందుకు దొరుకుతుంది, నీకోసం స్పెషల్గా రోబోని రెడీ చేయాలి అని అంటుంటే, రేయ్ నా మనసుకు నచ్చిన అమ్మాయి, అలాగే నేను ఎట్లా అయితే కోరుకుంటున్నానో అటువంటి అమ్మాయినే చూశానని ఆల్రెడీ నానమ్మ నాతో చెప్పింది, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక రిషి అయితే తన స్నేహితుడితో చెప్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే దేవా అయితే మిథున గుడిలో తనకి నిశ్చితార్థం జరుగుతున్నా సరే ఆపకుండా అలా వెళ్ళిపోవడం చూసి తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంకా దేవాని చూసిన ప్రమోదిని దేవ దగ్గరకొచ్చి, ఏంటి దేవా దేని గురించి ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో బాగా తెలుసు. మిథున కళ్ళ ముందే బాను నువ్వు నిశ్చితార్థం చేసుకుంటున్నా సరే మిథున ఆపలేదేంటి అని అంతే కదా అని అంటుంటే ఒక్కసారిగా దేవా వదినా అని అంటుంటే, చూడు దేవా, నువ్వు అరిచినా అరవకపోయినా అది నిజం. మిథున నీ నిశ్చితార్థాన్ని ఎందుకు ఆపలేదానే కదా ఆలోచిస్తున్నావు. చూడు దేవా, ఇంతకు ముందంతా మిథున నీకోసం నీ ప్రేమ కోసం పరితపించిపోయింది. నీ మనసులో తనకి స్థానం కోసం ఎంతగానో ప్రాధేయపడింది. కానీ తన నీ మనసులో తనకి స్థానం ఉందని తెలిసిన తర్వాత కూడా నువ్వు మరొక అమ్మాయికి తన కళ్ళ ముందే ఉంగరాన్ని తొడిగావు. అంటే నువ్వు తనని వదిలేసినట్టే కదా, మరి ఇంకా నీ వెంట పడ్డం ఎందుకని తను నీ నిశ్చితార్థాన్ని ఆపకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా, చూడండి వదిన, నా మనసులో తనకి స్థానం ఉందని ఎవరు చెప్పారు? తనంటే నాకు ఇష్టం లేదనే కదా ఇక్కడి నుంచి పంపించేశాను. అయినా నేను భానుని ఇష్టంగానే పెళ్లి చేసుకున్నాను అని అంటుంటే, ఓ భాను నువ్వు ఇష్టంగా పెళ్లి చేసుకున్నప్పుడు మరి నీ మోహంలో సంతోషం కనిపించాలి గాని ఇలా బాధ ఎందుకు కనిపిస్తుంది? చూడు దేవా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యేసి చెప్పు, నువ్వు మిథునని మనస్ఫూర్తిగా ప్రేమించలేదు అని అడగడంతో ఒక్కసారిగా దేవా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంటే ఇక ప్రమోదిని, చూడు దేవా, నువ్వు ఈరోజు నాకు సమాధానం చెప్పలేకపోవచ్చు, కానీ తర్వాత నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది అని అనుకుంటూ ఇక ప్రమోదిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా శారద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో శారదకి లలిత కాల్ చేస్తుంది. లలిత శారదతో మాట్లాడుతూ, వదన గారు ఏంటండి ఏం జరుగుతుంది అని అడగడంతో ఇక శారద, ఏం ఏం జరుగుతుంది, దేవాకి మరొక అమ్మాయితో పెళ్లి జరుగుతుంది అని అంటుంటే ఇక లలిత కూడా, అవును అక్కడ దేవాకి మరో అమ్మాయితో పెళ్లి జరుగుతుంది, అలాగే ఇక్కడ మిథునకి కూడా మరొక అబ్బాయితో పెళ్లి జరుగుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా శారద ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక లలిత, అవును అవును వదిన గారు, నేను మీరు విన్నది నిజమే, మిథునకి పెళ్లి చేయాలని ఆయన నిర్ణయించుకున్నారు, దానికి మిథున కూడా ఒప్పుకుంది. రేపు సాయంత్రమే మిథునకి పెళ్లి, ఈరోజు నిశ్చితార్థం అని చెప్పడంతో ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటి మిథున పెళ్లి ఒప్పుకుందా అని చెప్పడంతో, అవును ఈ విషయం చెప్పడానికి మీకు కాల్ చేశాను అని చెప్పి ఇక లలిత కాల్ కట్ చేస్తుంది. ఇంకా శారద అయితే ఒక్కసారిగా లలిత చెప్పిన మాటలకి చాలా కుమిలిపోతుంది. ఇంతలో సత్యమూర్తి, శారద ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అంటుంటే, మరి బాధపడక ఏం చేయమంటారు, నా కొడుకుని బాగు చేయడానికి నా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని ఎంతగానో ఆనందపడ్డాను, ఆ ఆనందం ఆవిరైపోయింది. అలాగే వచ్చిన మహాలక్ష్మిని వెళ్ళగొట్టాడు, మీరేమో వాణ్ణి మరొకరికిచ్చి పెళ్లి జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేసేశారు, ఇక మిగిలిందేముంది ఏడవడం తప్పించి అని చెప్పి శారద అయితే ఇక సత్యమూర్తితో చెప్తుంటే, సత్యమూర్తి శారద అసలు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఇంకేం మాట్లాడతానండి, మీరు దేవాకి భానునిచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంటున్నారో నాకైతే తెలీదు, కానీ అక్కడ మిథునకి వాళ్ళ నాన్న మాత్రం గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేస్తున్నారు. ఇక మిథున ఎన్నటికీ మనింటికి రాదని మాత్రం తెలిసింది అని అనుకుంటూ ఇక శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సత్యమూర్తి ఒక్కసారిగా శారద చెప్పిన మాటలకి చాలా బాధపడతాడు. కానీ ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉండిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అలంకృతి మిథున దగ్గరకొచ్చి, అక్క ఇప్పటికైనా చెప్పక్క, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని నాన్నగారు పెళ్లికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నారు, అక్క మాట్లాడక్క అని అంటుంటే ఇక మిథున, అలంకృతి పెళ్లిలో ఈ చీర కట్టుకుంటే బాగుంటుందో ఈ చీర కట్టుకుంటే బాగుంటుందో చెప్పొకసారి అని అంటుంటే, అయ్యో అక్క నీకేమన్నా పిచ్చి పట్టిందా? బావకి నీకు మధ్యలో ఏవో చిన్న చిన్న గొడవలు వచ్చాయనుకున్నాను, కానీ మీరు శాశ్వతంగా విడిపోయేంత గొడవలు వచ్చాయని అస్సలు అనుకోలేదు. చూడక్క, బావ ఆవేశపరుడు, కోపిష్టి, కానీ నీ మీద బావకి చెప్పలేనంత ప్రేముందక్క. నా మాట వినక్క, బావని తప్పించి నువ్వు ఇంకెవర్ని పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి ఇక అలంకృతి మాట్లాడుతూ ఉంటే మిథున, చూడు అలంకృతి, నెక్లెస్ పెట్టుకుంటే బాగుంటుందా, హారం వేసుకుంటే బాగుంటుందా అని అంటుంటే, అయ్యో అక్క నేనిక్కడ ఇంతలా బాధపడుతుంటే నువ్వు పెళ్లికి ఏం జ్యువెలరీ వేసుకోవాలి, ఏం శారీ కట్టుకోవాలి అని అడుగుతున్నావేంటి? అసలు నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడేది? అక్క నిన్ను ఫారెన్ నుంచి వచ్చినప్పుడు నీకులాగా స్టైల్గా ఉండాలి అనుకునేదాన్ని, కానీ నువ్వు వచ్చిన తర్వాత నీ కట్టు బొట్టు నీ మాట తీరు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఫారెన్ నుంచి వచ్చిన అక్క ఒక పల్లెటూరు అమ్మాయిలా ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడుతుంది అనుకున్నాను. కానీ నువ్వు బావ నీ మెడలో కట్టిన తాళికి విలువనిచ్చి బావే భర్తని చెప్పి వాళ్ళు వద్దంటున్న ఆరు బయట నుంచుని నువ్వు వాళ్ళందరి మనసుని గెలుచుకొని ఆ ఇంట్లో స్థానాన్ని సంపాదించుకున్నావు. అట్లాంటి అట్లాంటి నువ్వు ఇప్పుడు అదే పెళ్లికి విలువ లేదంటూ మరొక పెళ్లి చేసుకోవడానికి ఎందుకు సిద్ధమైపోయావు అని అడగడంతో ఇక మిథున, చూడు అలంకృతి, రేపు నా పెళ్ళి, ఈరోజు నైట్ పడుకోపోతే తర్వాత ఫేస్లో గ్లో ఉండదు, నువ్వు బయటికెళ్తే నేను డోర్ వేసుకుంటాను అని చెప్పి ఇక మిథున అయితే చాలా ర్యాష్గా అలంకృతిని బయటికి పంపిస్తుంది. అక్క చూడు, నువ్వు నా ముందు నటిస్తున్నావని నాకు అర్థమైంది. అక్క నీ మనసులో బావ మీద చెప్పలేనంత ప్రేముంది, కానీ నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు అర్థం కావట్లేదక్క అని చెప్పి ఇక అలంకృతి అయితే డోర్ బయట నుంచుని గట్టి గట్టిగా అరుస్తుంది. మిథున అయితే డోర్ వేసుకుందే గాని తను చాలా అంటే చాలా కుమిలిపోతుంది. ఇక మిథున ఉదయాన్నే లేవగానే హరివర్ధన్ బయటకు లోపలికొచ్చి, అమ్మ మిథున గుడ్ మార్నింగ్ అని చెప్పి ఇక మిథునని లేపుతాడు. మిథున నాన్న అని చెప్పి ఇక హరివర్ధన్ దగ్గరికి వెళ్తుంటే హరివర్ధన్, నువ్వు నిశ్చితార్థం వద్దన్నావని నిశ్చితార్థాన్ని కూడా ఆపేశాను, డైరెక్ట్గా పెళ్లికే ముహూర్తం పెట్టాను, ఈరోజే ఈరోజే నీకు అలాగే రిషికి పెళ్ళి.
రిషి కూడా ఇంతవరకు నీ ఫోటో చూడలేదంట, నువ్వు కూడా రిషి ఫోటోని చూడలేదు. మొదటిసారిగా ఒక అమ్మాయి అబ్బాయి పెద్దలు చెప్పినా పెళ్లికి తల వంచి పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథున గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక మిథున, నానా అదంతా వద్దు, పెళ్లి ముహూర్తం ఎన్నింటికి, మనం మండపానికి ఎన్ని గంటలకి వెళ్ళాలి అని చెప్పి ఇక మిథున అడుగుతున్న మాటలకి హరివర్ధన్ తెగ మురిసిపోతాడు. ఎందుకంటే మిథున మిథునలో మార్పును చూసి హరివర్ధన్ చాలా సంతోషిస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మిథున అలాగే రిషిల పెళ్లిని హరివర్ధన్ జరిపించగలడా? ఇక నిజం తెలిసిన దేవా పెళ్లిని ఎలా ఆపబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక.